హాయ్, నమస్తే, శ్రీ వెంకట్కి స్వాగతం. మీ వాణికృష్ణ. ముందుగా ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ రోజు పాతాళపురి మరియు అక్షయ వటవృక్షం చూపిస్తున్నాను. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజులో త్రివేణి సంగం వద్ద కోట లోపల ఒక పురాతన మరియు పవిత్రమైన పాతాళపురి ఆలయం ఉంది. ప్రయాగరాజు కోట నుండి పాతాళపురి ఆలయం చేరుకోవడానికి ఒక దారి ఉంది. ఈ ఆలయంలో అక్షయ వటవృక్షం మరియు సరస్వతి బావి ఉన్నాయి. ఇప్పుడు సరస్వతి బావి వద్దకు వెళ్ళడానికి ప్రవేశం లేదు. ఈ దారిలో విష్ణు దశావతారాలు చిత్రీకరించారు. పైకి ఆలయంలా కనిపించదు, అక్షయ వటవృక్షం మాత్రమే కనిపిస్తుంది. అలా వెళుతూ ఉంటే బోర్డు కనిపించింది. అప్పుడు అక్కడి నుంచి లోనికి వెళ్ళాము. వృక్షానికి పరిక్రమం చేస్తున్నారు. చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంది. పైకి చిన్న కుటీరాల్లాగా గాలి కోసం పెట్టారు, కనిపిస్తాయి. కోట లోపల మర్రి చెట్టు కింద భూగర్భం నందు అక్షయ వటవృక్షం తాలూకు కొమ్మలతో అక్షయ వటవృక్షం ఉంది. భూగర్భ అద్భుతాల్లో ఒకటి ఈ ఆలయం. ఈ ఆలయం భూగర్భ గదుల్లో సుమారుగా నలభై విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం పాతాళపురి ఆలయం మార్కండేయ మహర్షి తీవ్రమైన తపస్సు చేసి విష్ణు ఆశీస్సులు పొందిన ప్రదేశమని నమ్ముతారు. అలా వెళుతూ ఉంటే మనకి రైట్ సైడ్ నుంచి చెట్టు పరిక్రమ అయిన తర్వాత ఎదురుగా అమ్మవారి మూర్తి ఉంటుంది. లెఫ్ట్ అప్పుడే జస్ట్ హారతి ఇచ్చారు ఈవినింగ్. లెఫ్ట్ సైడ్ నుండి మెట్ల ద్వారా ఈ ఆలయంలోనికి వెళ్ళొచ్చు. భూగర్భ గదులతో పాతాళ పాతాళ ప్రవేశ ద్వారంగా భావిస్తారు. అందుకే పాతాళపురి అని పేరు వచ్చింది. ఈ ఆలయం త్రివేణి సంగంతో ముడిపడి ఉంది. మొదటగా ఈ ఈశ్వరుడు కనిపిస్తాడు. శివలింగం, అర్ధనారీశ్వరుడు, మునులు, మహర్షులు, శివలింగాలు, అక్షయవట వృక్షం పైన త్రిమూర్తులు కూడా కనిపిస్తారు. ప్రయాగరాజు రాజు కూడా ఉంది. ఇప్పుడు కనిపించేది ప్రయాగరాజు రాజు యొక్క విగ్రహం. ఈ ఆయన వల్లే ఈ ప్రయాగరాజ్ అని పేరు వచ్చింది. అక్షయ వటవృక్షం కనిపించింది. వటవృక్షం పైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర చిత్రాలు కూడా చిత్రీకరించారు. పక్కన మనకి కృష్ణుడిది వటపత్రం మీద ఉన్న కృష్ణుడు, వృక్షం కింద ఉన్న ఆ ఋషి కూడా కనిపిస్తారు. గంగా, యమున, గరుత్మంతుడు, లలితాదేవి, లక్ష్మీ నరసింహస్వామి. అలా వెళుతూ ఉంటే రథము, సరస్వతిదేవి, ఋషులు, జాంబవంతుడు, లలితాదేవి, మహర్షి, అఖండ జ్యోతి కూడా కనిపిస్తుంది.
హనుమాన్, శనీశ్వరుడు, వాల్మీకి, గుప్తదాన ప్రదేశం కూడా కనిపిస్తుంది. అలా వెళుతూ చూస్తూ గదుల్లోంచి అన్ని చూస్తూ ఉంటే శ్రీరాముల వారు సీతాదేవి వనవాసం చేసినప్పుడు ఈ మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుని తిరిగి చిత్రకూటికి వెళుతూ ఈ ప్రదేశంలో కుడి చేతి గాజును సీతాదేవి ఇక్కడ దానం చేసి తన మనసులో కోరికను తెలిపారని వ్రాసుంది. ఇక్కడ మూడు రోజులు సీతారామ లక్ష్మణులు సమేతంగా విశ్రాంతి తీసుకున్నారు. పార్వతీదేవి మరియు గణేషు, విష్ణుమూర్తి, శివలింగం, సీతారామ లక్ష్మణ స్వాములు శివలింగాలు, ఆదిశేషు ఇలా అనేకమైన విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని అశోకుడు నిర్మించాడు అని బోర్డులో రాసుంది. ప్రహ్లాదుడు కూడా ఈ ఆలయాన్ని దర్శించాడని చెప్తున్నారు. ఇక్కడ బ్రహ్మదేవుడు మొదట యజ్ఞం చేశాడని నమ్ముతారు. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు దర్శనం ఉంటుంది. ప్రయాగరాజ్ తీర్థయాత్రలో భాగంగా తరచుగా పాతాళపురి ఆలయాన్ని, అక్షయ వటవృక్షాన్ని దర్శించుకుంటారు. మాఘమేళ, మహాకుంభమేళ సమయంలో ఈ కార్నర్ లో లాస్ట్ మనకి యమధర్మరాజు విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ మెట్ల ద్వారా బయటకు వచ్చేస్తే మళ్ళా మనకి వెంటిలేషన్ కి కనిపించిన గోపురాలు కనిపిస్తాయి. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో టెంపుల్ కనిపిస్తుంది, ఆలయం, పాతాళపురి ఆలయం. రైట్ సైడ్ ఏమో కోట కనిపిస్తుంది. ఇలా స్ట్రైట్ గా వెళుతూ ఉంటే అశోకుడు నిర్మించాడని కనిపించిన బోర్డు కూడా కనిపిస్తుంది. ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళడానికి కూడా సేమ్ ఒకటే ఎంట్రన్స్, రావడానికి వెళ్ళడానికి. ఈ కోటను ప్రసిద్ధమైన అక్షయ వటవృక్షం చుట్టూ నిర్మించారు. కలప ఇవ్వని చెట్టే మర్రి చెట్టు, నాలుగు యుగాల నుండి ఉంది. మనం కామన్ ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి వెళితే లెఫ్ట్ సైడ్ ఏమో అక్షయ వటవృక్షంకి వెళ్ళే రూట్ దారి కనిపిస్తుంది. రైట్ సైడ్ పాతాళపురి, అక్షయ వటవృక్షం, సరస్వతీదేవి బావి ఇవన్నీ రైట్ సైడ్ ఉంటాయి. కామన్ ఎంట్రన్స్ నుంచి మళ్ళీ బయటికి రావాలి. లెఫ్ట్ సైడ్ మనకి యమునా నది కూడా కనిపిస్తుంది, త్రివేణి సంగం. జై హర హర మహాదేవ్. నా వీడియోనికి నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మీ Vanikrishna, Sri Venkat channel. Thank you for all watching.